గొర్రెల్లాగా లేదా బర్రెల్లాగా లక్షన్నర రెండు లక్షల రూపాయలకి అమ్ముడుపోతున్నారు కౌన్సిలర్లు. మీకు తెలుసు, ఈరోజు మనం ఆదోనిలోని విజయనగర్ కాలనీకి వచ్చినాం. విజయనగర్ కాలనీలో సమస్యలు చూస్తూ ఉంటే ఇంత అధ్వానమైన కాలనీ ఆదోనిలో ఇంకోటి ఉంటుందా అని ఆశ్చర్యం వేస్తుంది. మనం మనము ఈ సందర్భంగా ఒక రెండు విషయాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. మీరందరూ చెప్పాలా, మన ఏరియాలో తాగడానికి నీళ్ళు వస్తున్నాయా?
ఏరైనా లేవు, లేవయ్యా, ఏమీ లేవు, ఏమీ లేవు, లేవు,
కరెక్ట్గా వస్తున్నాయమ్మా? వీధి లైట్లు ఉన్నాయా? రోడ్లు ఉన్నాయా? కాలువలు ఉన్నాయా? అన్ని రకాల సమస్యలు మన విజయనగర్ కాలనీలో ఉన్నాయి.
ఖాళీలే ఉన్నాయి.
మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆదోనిలో మున్సిపాలిటీకి సంబంధించిన చైర్మన్ శాంత అని ఉన్నారు. దీక్ష చేస్తున్నారు. ఏమని, నన్ను నన్ను నా ఉద్యోగం పీకేస్తున్నారు అని చెప్పి దీక్ష చేస్తున్నారు శాంతమ్మ. ఎవరు? ఆమె వైఎస్ఆర్ పార్టీ. వాళ్ళ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు ఆమెను పీకేయాలని వాళ్ళు వాళ్ళే ఆమెను పీకేయాలా, ఆమె ఉద్యోగం తీసేయాలా, ఇంకొకరు ఆ ఉద్యోగంలో చేరాలా, అంటే చైర్మన్ గా నేను కావాలంటే నేను కావాలని పోటీ పడుతున్నారు వైఎస్ఆర్ కౌన్సిలర్లే.
వాళ్ళ వాళ్ళే వాళ్ళ వాళ్ళ
వాళ్ళు వాళ్ళే కొట్లాడుకొని చేస్తున్నారు. ఒక్కొక్కరు గొర్రెల్లాగా లేదా బర్రెల్లాగా లక్షన్నర రెండు లక్షల రూపాయలకి అమ్ముడుపోతున్నారు కౌన్సిలర్లు. మీకు తెలుసా ఈ విషయము? లక్షన్నర రెండు లక్షలకు అమ్ముడుపోతున్నారు. ఆల్రెడీ యాభై వేలు అడ్వాన్సులు ముట్టినాయి కౌన్సిలర్లందరికీ. ఈ కౌన్సిలర్లందరూ మీరు గుర్తుపెట్టుకోవాలా. మన వార్డులో కౌన్సిలర్ ముఖం చూసినారు ఎప్పుడన్నా? మన వార్డులో కౌన్సిలర్ ఎప్పుడన్నా వచ్చినాడా ఇట్లా, ఏమ్మా నీకేమైనా కష్టం ఉందని అడిగినాడా?
వచ్చినాడు ఎవరు అడిగినారు?
వాళ్లకు మన ఏరియాలో కష్టాలు పట్టవు, వాళ్లకు మన ఏరియాలో ఇబ్బందులు అవసరం లేదు. వాళ్ళు సంతల్లో గొర్రెల్లాగా అమ్ముడుపోవడం కావాలా, వాళ్ళకు డబ్బులు కావాలా. లక్షన్నర రెండు లక్షలు మాకు ఎవరిస్తే ఆమెను శాంతమ్మ అంటే ఆమెను బీకేస్తాం, ఇంకొకరిని కూర్చోబెడతామని వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుని చావడానికే సరిపోయింది. కానీ మన గేరిలో మన సమస్యలు మన ఇబ్బందులు మాత్రం పట్టించుకునే నాదుడు లేడు. అవునా కాదమ్మా?
లేదయ్యా.
కాబట్టి నేను ఒకటి మాత్రం క్లియర్గా చెప్తాను. ఆదోనిలో మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు ఉన్నారు, పార్థసారథి గారు. మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఆయన నిరంతరం కష్టపడుతున్నాడు, ఎప్పుడు తిరుగుతా ఉన్నాడు, రాత్రి నిద్రపోకుండా తిరుగుతున్నాడు. ఎద్దుతుంబలంలో కూడా రాత్రంతా మేలుకొని ఆ గుడి దగ్గర పరిసరాలన్నీ క్లీన్ చేయించినాడు. కష్టపడి తిరుగుతున్నాడు. మనం అందరం సపోర్ట్ చేద్దాం. మన కష్టాలు మీ అందరి తరపున నేను చెప్తాను, అన్నకు చెప్తాను. అన్న ఏం చేస్తారు ఎట్లా చేస్తారు అనేది మనం ఒక అర్జీ రాసిద్దాం, దాని తగ్గట్టు ముందు పోదాం. ఏమ్మా సరేనా?
సరే.
ఏం పెద్దమ్మా? రైట్.
వచ్చినాడు.